Welcome to D Y news.
Medak జిల్లా హవేలీ ఘనపూర్ మండలం కుచన్పల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని ఘనంగా సన్మానించిన హవేలీ ఘన్పూర్ ఎంపీపీ షేరి నారాయణ రెడ్డి. జనవరి ముప్పై ఒకటి నేటి వరకు తెలంగాణలోని అన్ని గ్రామ పంచాయతీ పాలకవర్గం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముగించటంతో ఈ సందర్భంగా కుచన్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్లను జెండాకాడి దేవాగౌడ్ను మరియు వార్డు నెంబర్లను శాల్వాతో సన్మానించి ఈ ఐదు సంవత్సరాలు పాలకవర్గం మంచిగా పరిపాలించడంతో పాటు తనకు సహకరించిన ప్రతి వార్డు నెంబర్కు సర్పంచ్కి కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి అన్నారు. సర్పంచ్ జెండకాడ దేవగౌడ్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలు అందరూ వార్డు నెంబర్లు సమాన స్ఫూర్తితో సహకరించినందుకు వార్డు నెంబర్లకు మరియు ఎంపీపీ షేరి నారాయణ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి గారికి, చైర్మన్ హేమలత శేఖర్ గౌడ్ గారికి, గణపూర్ జడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. వార్డు నెంబర్లు కూడా ఎంపీపీ సేరి నారాయణ రెడ్డికి మరియు సర్పంచ్ దేవాగౌడ్కి తమ వార్డులో సీసీ రోడ్లు మరియు అండర్ డ్రైనేజీ మోరీలను వార్డు నెంబర్లకే బాధ్యత అప్పగించి అభివృద్ధి చేసుకునేందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి, గ్రామ సర్పంచ్ జెండాకాడి దేవాగౌడ్, ఉప సర్పంచ్ తలారి సత్యన సత్యమ్మ, పంచాయతీ సెక్రటరీ లిఖిత, వార్డు నెంబర్లు టి సత్యనారాయణ, కె బయ్యన్న, ఎర్రోళ్ల సంజ రాజాగౌడ్, పంపం వజ్రమ్మ, దుర్గారి ఎల్లమ్మ, మన్నె యాదగిరి, ఆకుల రజిత యాదగిరి, సాతెల్లి రమేష్, గణాపురం సంజారాణి, వెంకటేష్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
కుచన్పల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గము నేటికి నేటితో ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాలకవర్గాన్ని నా వంతుగా సన్మానం చేస్తానని వచ్చినాము. ఇక్కడ సన్మానం చేస్తున్నాము. ఈ ఐదు సంవత్సరాలు మనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సక్రమంగా నిధులు మనకు సమయానికి ఇవ్వకున్నా కానీ పాలకవర్గం అందరు సమిష్టిగా సర్పంచ్ గారు కానీ అందరు కానీ కష్టపడి గ్రామాన్ని కూడా మనకు గత ఐదు సంవత్సరాల ముందు ఏ రకంగా ఉండే ఇప్పుడు ఏ రకంగా ఉన్నది అనేది అభివృద్ధికి తార్కాణంగా మనకు కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు గ్రామ పంచాయతీని కూడా ఎన్నో రకాలుగా ఆదుకొని ఈ పల్లె ప్రగతిగా ట్రాక్టర్ ఇస్తూ, తర్వాత ఈ మంచినీటి సౌకర్యం, మిషన్ భగీరథ తీస్తూ అన్ని రకాలుగా సహాయపడ్డది. దాన్ని కూడా మనం కూడా గ్రామ పంచాయతీ చేసిండ్రు. వాళ్ళకు కూడా ఏంటంటే ఈ నిధులు కూడా చేసిన పనులకు సమయానికి రాక కూడా బాగా ఇబ్బంది పడ్డారు. ఇంకా ఏమన్నా బకాయిలు ఉంటే కూడా ఏంటంటే ఇప్పుడు నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా నేను ఇంకొక ఐదు నెలలు ఉంటాను కనుక ప్రతిదీ కూడా నేను ఇప్పించే ప్రయత్నం చేస్తా.
ఇంట్లో ఇట్లా ఇంట్లో ఎదురు ముందర
ఈ పాలకవర్గం ముగిసిపోయింది, ఇప్పుడు మనం అయిపోయినాం అనేది ఏం లేదు. మళ్ళీ మనకు భవిష్యత్తులో ఎన్నికలు ఉంటాయి. మీరు కూడా మంచి పనులు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇంకా మంచి అవకాశాలు మీకు రావాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం
ఈరోజు కుచన్పల్లి గ్రామంలో సర్పంచి పాలకవర్గ సమయం ఈ రోజుతో అంటే జనవరి ముప్పై ఒకటితో ముగియనున్నది కాబట్టి మన గౌరవ ఎంపీపీ గారు మాకు సర్పంచ్కి నాకు పాలక వర్గానికి సన్మానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు మాకు సహకరించిన గౌరవ ఎమ్మెల్సీ గారు కానీ, గౌరవ మాజీ శాసనసభ్యులు కానీ, గౌరవ ఎంపీపీ గారు కానీ వారికి మా పాలకవర్గం తరపు నా తరపున, మా పాలకవర్గం తరపున, గ్రామ పంచాయతీ ప్రజల తరపున కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఐదు సంవత్సరాలలో సరే ప్రభుత్వ నిధులు వచ్చినా రాకున్నా మా పాలకవర్గంతో కష్టపడి పనిచేసినాము. ఎందుకంటే ఇంకా మాకు కూడా కొన్ని నిధులు వచ్చేటి ఉన్నాయి. వారు సరే పాలకవర్గముతో పాటు మాకు మీ ఎమ్మెల్సీ గారు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, ఎంపీపీ గారి సహకారంతో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. స్కూల్ ఇప్పుడు మన పాఠశాలలో మరుగుదొడ్లు శిథిల వ్యవస్థలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా కావాలి. అలాగే ఇంకా ఇప్పుడు మనము మన ప్రారంభోత్సవానికి కొన్ని ఉన్నాయి, అయినా మనకు సమయము లేకపోయే వరకు మనము అవి ప్రారంభోత్సవం చేయలేకపోయాము. కాబట్టి మనకు ఊర్లో కూడా సుమారు ఒక అరవై లక్షల సీసీ రోడ్లు, ఒక ఇరవై ఇరవై ముప్పై లక్షల డ్రైన్స్ ఉన్నాయి. అవి కూడా అవి కూడా మీ సహకారంతో ఇస్తే మా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తామని, అలాగే నేను పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా ఖచ్చితంగా నేను గ్రామానికి నా అంతు సహకారం చేస్తానని సవినయంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
చేసుకో. మీకు బిల్డింగ్ కార్డు కానీ ఏదైనా వర్క్.